ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు kothavalasa మండలంలో శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్నటువంటి జిందాల్ కర్మాగారంలో ఈరోజు అనిశ్చిత పరిస్థితి ఏర్పాటైంది. దానికి కారణం ఏంటంటే జిందాల్లో టాప్ మేనేజ్మెంట్ అయినటువంటి ఢిల్లీ యాజమాన్యం దీనికి బాధ్యత వహించాలని నేను కోరుతున్నాను. ఈరోజు అర్ధాంతరంగా కార్మిక సంఘాలకి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా ఏదో ఒక మధ్యలో ఒక చర్చ ద్వారాగా ముగింపు పలికి ఈరోజు హఠాత్తుగా గేట్లకి తాళం వేసినటువంటి వైనం చూస్తే కార్మికుల కుటుంబాల్లోని చాలా ఆందోళన కనిపిస్తూ ఉంది. సో మరి ఇటువంటి పరిణామం అనేది మా ప్రాంతంలో చాలా దురదృష్టం. చాలా కర్మాగారాలు ఉన్నాయి. ఈరోజు అన్ని కర్మాగారాలు తిరుగుతూ ఉంటే కేవలం ఇది ఫెరోక్రోమ్ ఇండస్ట్రీ మాకు నష్టాల్లో ఉంది, అలాగే వాళ్ళకి మెటీరియల్ రాలేదని బట్టి చెప్పి మెటీరియల్ రాలేదు, మెటీరియల్ ఎక్కడ కూడా దొరకట్లేదు ఇండియాలోనే కుంటి సాకులతో చెప్పి వాళ్ళు లాకౌట్ చేయడం జరిగింది. అయితే దానికి ఇక్కడ కార్మికులు అందరమే కూడా హాజరయ్యి కార్మిక యూనియన్ నాయకులు అందరమే కూడా మరి కార్మికులతో సంప్రదించిన తర్వాత కార్మికుల కోరిక మేరకు మరలా మేమందరమే కూడా యాజమాన్యంతో కూడా చర్చలు జరపడం జరిగింది. యాజమాన్యంతో చర్చలు జరిపిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తాలూకా వైఖరి వాళ్ళు తెలియచేసింది ఏమిటి అంటే, మరి రా మెటీరియల్ అవి కూడా గత కొంతకాలం నుంచి కూడా 2 నెలల నుంచి కూడా మరి రావట్లేదని కార్మికులు కూడా తెలుసు కాబట్టి మరి బాగా నష్టాల్లో ఉంది కాబట్టి మరి అర్ధాంతరంగా మూయడం జరిగిందని మాకు చెప్పడం జరిగింది. అయితే మేము మరి యూనియన్స్ తరపు నుంచి మరి మీరు అర్ధాంతరంగా మూస్తే మరి సుమారుగా ఇక్కడ ఫ్యాక్టరీ 35-40 సంవత్సరాల నుంచి మరి రన్ చేస్తున్నటువంటి ఒక మంచి యూనిట్ని ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారుగా 1000 కుటుంబాలకు పైన ఆధారపడినటువంటి కార్మిక కుటుంబాలకి మీరు ఏమి భరోసా ఇవ్వగలరు అనేది మేము యూనియన్ నాయకులు అందరం కూడా అడగడం జరిగింది. అయితే వాళ్ళు మేనేజ్మెంట్ వారు చెప్పింది ఏమిటి అంటే, మరి ఒరిస్సాలోని ఒక కంపెనీ వాళ్ళకు ఉంది. ఆ కంపెనీకి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని కానీ కాంట్రాక్ట్ లేబర్ని కానీ అందరినీ కూడా తాత్కాలికంగా ఇక్కడికి మెటీరియల్ వచ్చే వరకు కూడా ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ వాళ్ళకి ఉపాధి అవకాశం అక్కడ కల్పిస్తామనేసి అని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. అయితే మేము కూడా వారిని అడిగాం, మా కార్మికులు ఎంప్లాయీస్ కానీ కార్మికులు కానీ అక్కడ పంపించేటట్లయితే మీరు ఎటువంటి చర్యలు మీరు తీసుకుంటారు అని. మేమైతే చెప్పడం ఒకటి చెప్పాం, వాళ్ళకి ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ, అలాగే మరి ఒక స్టేట్ వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి శాలరీస్ వాళ్ళకి మీరు ఎంత పెంచి వాళ్ళకి అక్కడ ఉద్యోగ భద్రత ఇస్తారు అనేటటువంటిది మేము అడగడం జరిగింది. దానికి వారు మరలా స్పందించి ఢిల్లీలో ఉన్నటువంటి యాజమాన్యంతో మేము మాట్లాడి మీరు ఇచ్చినటువంటివన్నీ కూడా ఉద్యోగ భద్రతతో పాటు కార్మికుడు కూడా అక్కడ భద్రత కావాలి. ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులతో కూడా ఏవైనా వివాదం కానీ జరిగితే, ఆ వివాదం జరిగితే మా కార్మికుడికి ఏమైనా అయితే ఖచ్చితంగా ఇక్కడ యాజమాన్యమే బాధ్యత వహించాలనేది కూడా మేము అడగడం జరిగింది. అయితే వాళ్ళు ఇచ్చినటువంటిది సోమవారం నాటికల్లా మరి క్లారిటీ మాకు ఇస్తామని చెప్పారు. కార్మికులకి ఎంత శాలరీ పెంచి అక్కడ పంపిస్తామని, వాళ్ళకి ఎటువంటి భద్రత మధ్య అక్కడ పని చేయించుకుంటారనేది వారు సోమవారం నాటికి చెప్తామని చెప్పారు. అయితే మరొకటి ఆప్షన్ కూడా మా కార్మిక సంఘాల నుంచి మేము ఇవ్వడం జరిగింది. సరే, మీరు అంత దూరం అక్కడ పంపించి చాలా వరకు కూడా ఏజ్డ్ అయినటువంటి కార్మికులు, ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వీళ్ళ మీద కుటుంబాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మేము మా కార్మికుల నుంచి మేము కొంతవరకు సాక్రిఫైస్ చేస్తాం. ఫ్యాక్టరీ తెరిచే వరకు 20 రోజులు పనిదినాలు వాళ్ళకి 20 రోజులకి వేజెస్ ఖచ్చితంగా వచ్చేటట్లు మీరు మెటీరియల్ తెప్పించుకొని మీరు చెయ్యండి. ఒక 2 నెలల్లో 3 నెలల్లో ఆ విధంగా మీరు నడిపించేటట్లయితే మా కార్మికులందరూ కూడా మీకు సహకరించేటట్లు మేము మాట్లాడతామని చెప్పడం జరిగింది. సో అది కూడా ఢిల్లీలో ఉన్నటువంటి యాజమాన్యంతో వారు మాట్లాడతామని చెప్పడం కూడా జరిగింది. ఈ సోమవారం నాటికి వాళ్ళు ఏ విధమైనటువంటి ఉంటాయో వాళ్ళకి మాకు ఒకవేళ అక్కడికి వెళ్ళేటట్లు మా కార్మికులు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి జీతాలు పెంచిన దానికి కూడా ఇష్టపడి వెళ్తే అది డీసీఎల్ దగ్గర ఒక ఎంఓయు అనేది మేము చేసుకొని అక్కడికి వెళ్ళడమా లేదనేది కూడా ఆ విషయాలన్నీ కూడా కూలంకషంగా మా కార్మిక సంఘాలతో మాట్లాడుకొని, కార్మికులతో మాట్లాడుకొని ఫైనల్ నిర్ణయం అనేది సోమవారం నాడు వాళ్ళు వెలువడిన తర్వాత నెక్స్ట్ ఈ జేఏసీ అనేది యాక్షన్ ఏమిటనేది తదుపరి కార్యక్రమం చెప్తాము. దానికి మేము ఢిల్లీలో ఉన్నటువంటి యాజమాన్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఇక్కడే ఈ ఫ్యాక్టరీని తెరిచి వీళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశం కల్పించాలని కార్మికులకి మేము యాజమాన్యాన్ని కూడా ఒక మాట అడిగాం. ఇందులో గ్రహించవలసింది ఏమిటంటే కార్మికుల తాలూకా రాస్తారోకోలతోటి, ధర్నాలతోటి, వైలెన్స్ తోటి, తగువులతోటి ఫ్యాక్టరీలు మూయడం చూసాం మనం. కానీ ఇక్కడ జిందాల్ కర్మాగారంలో కార్మికులు కానీ ఎంప్లాయీస్ కానీ చాలా మంచివాళ్ళు. అందరూ కూడా గతంలో కూడా వాళ్ళు త్యాగం చేసి నష్టాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కొంత శాలరీని కూడా వదులుకొని యాజమాన్యానికి సహకరించడం జరిగింది. అదే బాటలో ఈరోజు కార్మికుల తాలూకా కార్మికుల్ని చాలా మంచివాళ్ళు, ఎంప్లాయీస్ కూడా మంచివాళ్ళు, కార్మికుల తాలూకా విధానంలో పొరపాట్లు లేవని కూడా యాజమాన్యం మా దగ్గర ఒప్పుకుంది. సో అందుకని 20 రోజులకి కూడా మళ్ళీ మేము మరికొంత సాక్రిఫైస్ చేస్తాం. 20 రోజులు పని దినాలు మాకు కల్పించండి అనేసి కూడా మేము కోరాం. టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడి సోమవారం నాటికి అక్కడికి వెళ్ళాలా లేకపోతే ఇక్కడ మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయాలనేది నిర్ణయం తీసుకుంటారు. ఇంకొక ఫైనల్ విషయం ఏంటంటే అర్ధాంతరంగా ముగించారు కాబట్టి ఈ నెల 31 వరకు కూడా వాళ్ళకి ఏదైతే శాలరీ ఇస్తున్నారో ఖచ్చితంగా ఆ శాలరీ కూడా ఎటువంటి కటింగ్ లేకుండా ఇవ్వాలనేసి కూడా డిమాండ్ చేసాం. అది కూడా సానుకూలంగా గ్యారంటీగా మేము టాప్ మేనేజ్మెంట్తో పెట్టి ఈ నెలాఖరు వరకు కూడా ఈ చర్చలు జరుగుతూ వాళ్ళు ఫుల్ శాలరీ కూడా ఇవ్వాలనేసి మేము డిమాండ్ పెట్టడం జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.